ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్లో మార్పు కనిపిస్తోంది. పార్టీ కేడర్ కోరుకున్న విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. జగన్ అధికారంలో ఉన్న సమయంలో పార్టీ నేతలకు ప్రజలకు అందుబాటులో లేకపోవడం పార్టీ శ్రేణులకు నచ్చలేదు. ఓటమికి ఇది కూడా కారణమని విశ్లేషణలు ఉన్నాయి. సీఎంగా పార్టీ ఎమ్మెల్యేలను కలిసే అవకాశం దక్కలేదని నేరుగా నాయకులే విమర్శలు చేశారు. దీంతో జగన్ తన వైఖరి మార్చుకుంటున్నారు. తాను మారుతున్నానే సంకేతాలు కూడా ఇస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. జగన్ ఇక నుంచి పార్టీ నేతలు కేడర్తో పాటుగా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండాలని నిర్ణయించారు. దీనికోసం ఈ నెల పదిహేనో తేదీ నుంచి తాడేపల్లిలో తన నివాసంలో ప్రజా దర్బారుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారట. జగన్ సీఎంగా ఉన్న సమయంలోనే ప్రజలు వచ్చి కలవడానికి వీలుగా గ్రిల్ నిర్మాణం పూర్తి చేశారు. కానీ జగన్ అనేకసార్లు ప్రజా దర్బార్ నిర్వహిస్తారనే ప్రచారం సాగినా నిర్వహించలేదు. ప్రజలతో మమేకం కావడంపైన సొంత పార్టీలోనే జగన్పై విమర్శలు వచ్చాయి. వైఎస్ఆర్ సీఎంగా ఉన్న సమయంలో నిర్వహించిన తరహాలోనే ప్రజా దర్బార్ నిర్వహించాలని పలువురు పార్టీ నేతలు అధికారంలో ఉన్న సమయంలో జగన్కు చెప్పారు. ఐదేళ్ల పాటు జగన్ నేరుగా జనం తనను కలిసేందుకు అవకాశం ఇవ్వలేదు. పార్టీ ఎమ్మెల్యేలు సైతం నేరుగా కలిసి కలవలేని పరిస్థితులు వచ్చాయి. సో ఎన్నికల ఫలితాల తర్వాత పలువురు ఎమ్మెల్యేలు విమర్శలు గుప్పించారు కూడా. సజ్జల అంతా తానే వ్యవహరించారని సీనియర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఓటమి తర్వాత జగన్లో మార్పు కనిపిస్తోంది. పులివెందులకు వెళ్లిన సమయంలో కూడా జగన్ ప్రజా దర్బార్ నిర్వహించారు. పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజానికం జగన్ను కలిసేందుకు వస్తున్నారు. ఇదే విధంగా తాడేపల్లిలో కూడా ప్రజా దర్బార్ నిర్వహించాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల తర్వాత జిల్లాల పర్యటనలు కూడా జగన్ సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ముందుగా ఆయన గోదావరి జిల్లాల నుంచి లేదా ఉత్తరాంధ్ర వైపు జిల్లాల నుంచి ఈ యొక్క జిల్లాల పర్యటనకు సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. జగన్ ప్రజా దర్బార్ గురించి పార్టీ నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. కానీ అక్కడ ఏర్పాట్లయితే జరుగుతున్నట్టు నాయకులైతే చర్చించుకుంటూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.